పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నేడు వర్గల్ మండలంలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల ప్రచారాన్ని విజయవంతం చేయాలని వర్గల్ మండల బీజేపీ అధ్యక్షులు టేకులపల్లి బాలరెడ్డి, సిద్దిపేట జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి నందన్ గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ కుటుంబ పాలనకు ప్రజలు చమరగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని బీజేపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు. ప్రచారంలో బీజేపీ పార్టీకి ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని అన్నారు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో దేశం అభివృద్ధి చెందిందని, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును 1,00,000 మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. భారతదేశం మరింత అభివృద్ధి చెందాలంటే మళ్లీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూడాలని అన్నారు. ఈ నెల 13న జరిగే పోలింగ్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా అధికార ప్రతినిధి నందన్ గౌడ్, వర్గల్ మండల బీజేపీ అధ్యక్షులు టేకులపల్లి బాలరెడ్డి, సీనియర్ నాయకులు డిండి నాగరాజు, మహిళా మోర్చా వర్గల్ మండల అధ్యక్షురాలు జయమ్మ, మాజీ మండల అధ్యక్షులు బుచ్చిరెడ్డి బద్రీనాథ్, ముడుసు నరేందర్ రెడ్డి, వడ్డె మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను వర్గల్ మండల బీజేపీ పార్టీ వర్గల్ మండల అధ్యక్షులు, మా అధికార ప్రతినిధి నందన్ గౌడ్ గారు, మా నాయకులు, వర్గల్ మండల నాయకులు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ అందరి నాయకులు ఈనాటి సమావేశం ఏర్పాటు చేసినది ఏమనగా, మెదక్ బీజేపీ పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు విజయోత్సవ ప్రచారంలో భాగంగా నేడు వర్గల్ మండలంలో ర్యాలీ, బహిరంగ సభ నిర్వహిస్తున్నాము. వర్గల్ మండలం తరఫున ఈ సభకు మన అభ్యర్థి అయిన మాధవనేని రఘునందన్ రావు గారు విచ్చేయుచున్నారు. మండలంలోని ప్రజలు, నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, పెద్దలందరూ సమావేశానికి వచ్చి ఈ సభను విజయవంతంగా చేసి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచి బీజేపీ పార్టీని కేంద్ర ప్రభుత్వంలో నిలబెట్టాలని వర్గల్ తరఫున, వర్గల్ మండల తరఫున, వర్గల్ మండల ప్రజల తరఫున, నాయకుల తరఫున ఈ సమావేశాన్ని విజయవంతం చేయగలరని మనవి చేయొచ్చు. ముఖ్య అతిథి అయిన రఘునందన్ రావు గెలుపుకు మీరు అందరూ పాటుపడాలని, మీ అందరి ఓటు వేయాలని మనసా కోరుకుంటున్నాను.
కేంద్రంగా మన టౌన్లో ఏదైతే సభ జరుగుతుందో ఆ సభకు ముఖ్య అతిథిగా పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీ రఘునందన్ రావు గారు విచ్చేస్తూ ఉన్నారు. దయచేసి హిందూ బంధువులందరూ కూడా, నా తోటి సహచరులు, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, వర్గల్ మండలం సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త, బూత్ స్థాయి నుంచి బూత్ సభ్యులు కానీ, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు కానీ, మండల నాయకులు కానీ, నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, అలాగే జిల్లా నాయకులు కానీ ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను. దయచేసి మరోసారి చెప్తా ఉన్నాను, ఇది చివరి ఘట్టం. రాబోయే 13వ తారీఖు నాడు ఎలక్షన్ ఉంది కాబట్టి 11వ తారీఖు సాయంత్రంకి ఈ ఎలక్షన్ ముగుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరు మిస్ అవ్వకుండా దయచేసి ఖచ్చితంగా ఇది ఏదైతే మన సొంత ఇదేదైతే ఉంటుందో మన పార్టీకి సంబంధించింది కాబట్టి పార్టీ కార్యకర్తలు కాకుండా ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేసి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను.